మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఎప్పటికీ మనతోనే ఉండాలి. సబ్స్క్రైబ్ చేయండి Tilak.
पद्मासनस्थिते देवी परब्रह्मस्वरूपिणी परमेशी जगन्माता महालक्ष्मी नमोऽस्तु ते।
जय जय महालक्ष्मी माता, जग जननी सिंधु सुजाता।
जय जय महालक्ष्मी माता, जग जननी सिंधु सुजाता।
दैन्य दरिद्र निवारिणी जय देवी, भक्तों की प्रिय कारिणी।
सुर नर मुनि विनती करते, मस्तक चरणों में धरते।
सुर नर मुनि विनती करते, मस्तक चरणों में धरते।
नमः नमः भवतारिणी जय देवी, श्री हरि की प्रिय कारिणी।
जय जय महालक्ष्मी माता, जग जननी सिंधु सुजाता, भक्तों की प्रिय कारिणी।
महालक्ष्मी विविध स्वरूपा हो,
महाकाली सरस्वती दुर्गा हो,
वैष्णव देवी कामाक्षा हो,
विंध्यवासिनी योग माया हो,
तुम त्रिपुर सुंदरी माता हो।
तुम क्षीर भवानी शुभदाता हो।
तुम्ही नव दुर्गा, तुम्ही दश विद्या,
तुम्ही नव दुर्गा, तुम्ही दश विद्या,
तुम्हारी माया न जाए जानी। महालक्ष्मी जगत कल्याणी।
तुम्हारी जय हो माता रानी।
सुनत शुभ कथा जाए दुख व्यथा, तुम्हारी कृपा तुम्हारी दया, मांगे हम पृथ्वी लोक के प्राणी। महालक्ष्मी जगत कल्याणी।
तुम्हारी जय हो माता रानी।
ब्रह्मा विष्णु महेश्वर ठाड़े कर जोरे, शेष सुरेश नारद गुण गावे तोरे। महालक्ष्मी माता सदा निभाना हमसे, स्नेह भरा नाता।
హే వైష్ణవి మాత, నన్ను క్షమించండి. నేను తమరి మహిమను గుర్తించలేకపోయినాను. నన్ను భవబంధముల చక్రము నుండి ముక్తుడను కావించండి మాత. నేను అధర్ముడను, పాపాత్ముడను, నీచుడను. నేను ఈ జగజ్జననినే దోషదృష్టితో వీక్షించినాను. నన్ను క్షమించండి మాతేశ్వరి. నాకు ముక్తిని ప్రసాదించండి, ముక్తిని ప్రసాదించండి.
హే భైరవ, నీ నేత్రములు మూసుకొని పోవు సమయం ఆసన్నమైన తర్వాత తెరుచుకొన్నవి. ఎప్పుడైతే నీవు నా చరణములు స్పర్శించితివో, నీ మనసులో పవిత్రభావము ఉత్పన్నమైనదో, అప్పుడే నేను నీ పాపములు క్షమించినాను భైరవా.
మాత.
కాని హే నరాధమా, నీ అపవిత్రమైన ఈ శరీరము మరియు నీ ముఖము సదా ఈ జగత్తునకు మార్గదర్శము కావించుచుండెను. నీవు ఇటుల హెచ్చరించుచుందువు, పరాయి స్త్రీలపై దోషదృష్టిని ప్రసరింపజేయు వారికెన్నడునూ శుభము కలుగదు అని. అందువలన యుగ యుగాంతముల వరకు నీ ఈ శరీరము నా గుహద్వారము వద్ద ఒక పాషాణ శిలవలే పడి ఉండును. నా దర్శనార్థము విచ్చేయు ప్రతి ఒక్క భక్తుడు నీపై పాదము మోపి నిన్ను త్రొక్కుకొనుచు ముందుకు అధిగమించును. నీ పరివర్తన వక్రమార్గములో పాదము మోపకుండా మనుష్యజాతి నిరోధించును. అటుల ఎవరు వక్రమార్గమును విడువరో వారు యుగ యుగాంతముల వరకు భవబంధముల చక్రములో చరించుచుందురు.
భైరవుని బలితో మాత వైష్ణవి యొక్క ముఖ్యోద్దేశమైన లోకంలోని పాపలను అంతం చెయ్యాలి అనే లక్ష్యం నెరవేరింది. ఇప్పుడు భగవానుడు కలికవతారము కొరకు నిరీక్షించవలసి ఉంది. అందువలన శ్రీరామచంద్రుల ఆదేశానుసారము మాత త్రికూట పర్వత గుహలో ప్రవేశించి సమాధిలో లీనమైనారు. తదుపరి శ్రీరామచంద్రుల ఆదేశానుసారం వారి కలికవతారము కొరకు ప్రతీక్షిస్తున్నారు. దినాలు గడిచాయి, మాసాలు గడిచాయి, వత్సరాలు గడిచాయి, యుగాలు గడిచాయి. ఇప్పుడు కలియుగం ప్రవేశించింది. ప్రజలు వైష్ణవీదేవి యొక్క పవిత్ర స్థానమును మరచినారు. అప్పుడు మానవులు పునశ్చరణ చేసుకునుటకు నేటి నుండి సుమారు 700 వత్సరములకు పూర్వము మాత వైష్ణవి శ్రీధర పండితుడు ఆతని ధర్మపత్ని అనురాధల ద్వారా తిరిగి వెలుగులోకి రావాలని సంకల్పించినారు. శ్రీధర పండితుడు ఆతని ధర్మపత్ని ఇరువురు మాత మహాలక్ష్మి యొక్క పరమభక్తులు. వారిరువురు త్రికూట పర్వత సాణువులో ఉన్న ఒక గ్రామంలో నివసిస్తున్నారు. వివాహానంతరము ఎన్నో వత్సరముల వరకు ఆ దంపతులకు సంతాన భాగ్యం కలగలేదు. వారికి సంతాన భాగ్యం కంటే ఆ గ్రామంలో మహమ్మారి వల్ల ప్రజలు, పసిబిడ్డలు అమితమైన బాధలు అనుభవించటం వారి మనసులను వేధిస్తూ ఉండేది.
ఈ దురంతాన్ని ఎటుల నిరోధించవలెను? ఈ పరిస్థితులు ఇటుల ఉండగా శ్రీధరుని మాత తన కుమారునికి సంతానము లేకపోవటం వల్ల వంశాభివృద్ధి జరగదని బాధపడి తన కోడలు గొడ్రాలని భావించి ఆమెను అనేక విధాలుగా వేధించటం మొదలుపెట్టింది.
మన ప్రాణములు తీయుటకు ఎచ్చటి నుంచి దాపురించినదో ఈ గొడ్రాలు. ఇది కాలు పెట్టగానే గ్రామమునకే ఆపద వాటిల్లనది. అంతటను మహమ్మారి వ్యాపించినది. ఈ గొడ్రాలి మూలంగానే గ్రామంలోని సమస్త మాతలు సంతానహీనులవుతున్నారు, పిల్లలు అనాథలవుతున్నారు.
మాత మాటలను అపార్థం చేసుకోవద్దు. మాతా మహాలక్ష్మి తప్పక దయ చూపిస్తారు.
శ్రీధరుడు, అతని భార్య అనురాధ సంతానహీనులైనప్పటికీ మాత అనుగ్రహం కొరకు ఎదురుతెన్నులు చూస్తున్నారు. అది మాత్రమే కాదు, అందుకు నిరాశ పడకుండా మాత మహాలక్ష్మిని ఆరాధిస్తూనే ఉన్నారు. హే జగజ్జనని మహామాయ, ఏమిటి తమరి ఈ మాయ? ఈ మహమ్మారి ఈ గ్రామంలో ప్రవేశించి తన మృత్యుక్రీడను ఆరంభించినది. దీని నుంచి మమ్మల్ని రక్షించండి మాత. మేము తమరిని పూజిస్తున్నాము, ప్రార్థిస్తున్నాము, యజ్ఞమును ఆరంభించినాము. తమరు మా విన్నపమును ఆలకించలేదా మాత? మమ్మల్ని రక్షించండి మాత, మా ప్రార్థన ఆలకించండి మాత.
అదిగో, ఇంకెంతో దూరం లేదు, కాస్త ఓపిక పట్టు, దగ్గరకు వచ్చేసాం.
పండిత శ్రేష్ఠ, ఈ అశుభ స్త్రీని ఎచ్చటికి తీసుకుని వెళుతున్నారు?
మేము కూడా మాతా మహాలక్ష్మిని పూజించడానికే వెళ్తున్నాం.
వలదు వలదు, ఈ అశుభ స్త్రీని పూజాస్థలములో పాదమోపనీయం.
అసలు ఈవిడ అశుభచరణాల కారణంగానే మన దేశంలో మహమ్మారి వ్యాపించి ఉంటుంది. ఏమిటి, వాళ్ళిద్దరినీ ఊరి నుంచి గెంటేయండి.
పండిత శ్రేష్ఠ, మేము మిమ్మల్ని వేడుకొనదము, మీ పాదములు పట్టుకొనదము. దయచేసి మీరు ఈ పూజాస్థలము నుంచి వెళ్ళవలసినదిగా కోరుకొనుచున్నాము.
అలాగే పద.
అనురాధ, ధైర్యంగా ఉండు. గ్రామస్తులు మనల్ని పూజింపనీయకొనచో ఏమవుతుంది?
కాని మనము సమస్త గ్రామవాసుల కొరకు మాతను ప్రార్థింపదలచితిమి కదా.
ఆ ప్రార్థన ఇచ్చటనే చేయవచ్చును కదా.
ఇచ్చటనా?
అవును, మాత భక్తుల ప్రార్థనను ఎక్కడైనా ఆలకిస్తారు.
అవును, ఆ తల్లి దయ అనంతమైనది.
హే మాతేశ్వరి, ఈ మహమ్మారి వల్ల ఎందరు మాతాపితలు సంతానహీనులయ్యారో తెలియదు. ఎందరో మాతలకు గర్భశోకం కలిగింది.
మా ఒడి మాత్రం ప్రథమము నుండే శూన్యముగానున్నది.
మాత, తమరు మాకు ఆ భాగ్యాన్ని ఇంకా కలిగించలేదు.
అయినను మాతా, మాకందులకు ఎటువంటి ఆందోళన లేదు. తమరి కృపయున్నచో తప్పక మా ఒడి నిండును.
అవును మాత, తమరు ఏ మాతనైనను సంతానహీనురాల్ని చేయకూడదు.
మాతా, తమరు జగన్మాత. మాత దుఃఖము తమకు విశదమే. సంతానహీనులుగా ఉండుట సరళం, కాని సంతాన సుఖమును అనుభవించి వారి వియోగమును సహించుట బహు కఠినము మాతా, బహు కఠినము.
అవును మాత, తమరు మా దంపతులకు సంతాన భాగ్యాన్ని కలిగించినా సరే, లేకున్నా సరే, మరే ఇతర మాతాపితలకు సంతాన వియోగాన్ని మాత్రం కలిగించొద్దు మాత, కలిగించొద్దు.
మాతా, ఏ సంతానమునకైనను మాతాపితల వియోగమును కలిగించవలదు. రక్షించు మాతా.
అవును మాత, రక్షించండి మాత, రక్షించండి. పద.
నష్టజాతకురాలా, నిన్ను నీవు ఉద్ధరించుకొనలేకపోయావు గాని సమస్త గ్రామమును ఉద్ధరించుటకు వెళ్ళొచ్చావా? గ్రామస్తులందరి ముందు మన కుటుంబ గౌరవాన్ని మంటగలిపి ఇప్పుడొచ్చి విలపించుచున్నావా? నిజంగా నువ్వు ఈ గ్రామస్తులకు మేలు చేయదలుచుకుంటే ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపో. అప్పుడు అందరికీ మేలు జరుగుతుంది. ఎందరినో పొట్టన పెట్టుకున్న ఆ మహమ్మారి నిన్నెందుకు వదిలేసిందో తెలియడం లేదు. నీ స్థానంలోగా నేనుంటే ఆత్మహత్య చేసుకునుండేదాన్ని.
నీ స్థానంలో నేనుంటే ఆత్మహత్య చేసుకుని ఉండేదాన్ని. నీ స్థానంలో నేనుంటే ఆత్మహత్య చేసుకుని ఉండేదాన్ని.
హే భగవతి మహాలక్ష్మి, నన్ను క్షమించు. ఇకపై నేను సహించలేను. నా ప్రాణములను త్యజించదలిచినాను. మాతా, ఎవరు? అచట ఏమి చేయుచున్నావు? బావి అంచున కూర్చుని ఉన్నావు, పడిపోయినచో?
మరి నీవు ఏమి చేయుచున్నావు? బావిలో పడిపోదలచితివా?
నా విషయము విడువుము. ఇంత రాత్రివేళ నీవిచ్చట ఏమి చేయుచున్నావు?
మరి నీవు ఇంత రాత్రివేళ ఇచట ఒంటరిగా ఏమి చేయుచున్నావు?
అది నీకర్థము కాదు బాలిక. పొమ్ము, ఇటు నుండి వెడలి పొమ్ము.
నేను పసిపిల్లను, కానీ నీవు పెద్దదానివై ఉండి కూడా ఇటుల పసిపిల్ల వలె వ్యవహరించుచున్నావు.
చాలు, మాటలు చాలించుము, వెడలిపొమ్ము.
మొదట నీవు దిగుము, దిగు కిందకు. ఇంక నేను కిందకు దిగెదను. ఎందులకు ఇచటకు వచ్చినావు? ఆత్మహత్య చేసుకునుటకు వచ్చితివి కదా. ఆత్మహత్య చేసుకునుట పాపము తెలుసు కదా. అయినను నీవు పాపము చేయబోయినావు.
ఏమి చేయను? సంతానహీనతైన దుఃఖమును సైతము సహించినాను. కాని గొడ్రాలివి నీవంటూ పదుగురాడు మాటను సహించలేకున్నాను. అందులకే ఈ పని చేయదలచితిని.
నీవు గొడ్రాలివి కాదు.
ఏమి
నీకు సంతానము అవశ్యము లభించును.
సత్యమా?
అనురాధ, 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 అనురాధ!
నీకు ఈ విషయం ఎటుల తెలియనో?
నాకు సర్వమూ తెలియను.
నీవెవరవో?
నీకు నేను తెలుసు, కానీ గుర్తించుటలేదు.
నీవెవరివైననో నా కొరకు జీవన ప్రదాయిని వలె వచ్చినావు. పసిపిల్లలలో భగవంతుడు కలడందురు. నీవా భగవత్ స్వరూపినివి, జగన్మాత లక్ష్మీదేవివి. బాలిక రూపములో వచ్చిన లక్ష్మి, నీకు ప్రణమిల్లుచున్నాను.
శుభము, ఇక నీవు గృహమునకు వెడలుము.
మరి నీవు?
నేను కూడా వెడలెదను.
రమ్మో, నిన్ను విడిచి వెడలెదను. మార్గములోని అంధకారము నీకు భయము కలిగించును.
నాకు భయమేమిటి? నేను అంధకారమునకు శత్రువును, ప్రకాశమునకు మైత్రిని. నేను జగన్మాతను. నీవు ఎటుల విప్రవరుడు శ్రీధరుని గృహమునకు స్వామినివో.
అనురాధ! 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 నీవు ఈ బావి దగ్గర ఏం చేస్తున్నావు? ప్రాణత్యాగం చేయడానికి వచ్చావు కదూ?
అవును, కాని ఆ బాలిక.
ఏ బాలిక? ఈ మధ్య స్వప్నంలో ఎవరైనా బాలికొస్తుందా?
స్వప్నంలో కాదు, ఆమె సత్యముగా అచట ఉండినది.
ఏదామె కనిపించదే?
ఆమె అకస్మాత్తుగా అచట గోచరించినది, హఠాత్తుగా మాయమైనది.
అకస్మాత్తుగా ప్రత్యక్షమై హఠాత్తుగా మాయమైందా? లేదనురాధ, నువ్వేదో భ్రమపడుతున్నావు. ఆ విధంగా కేవలం ఒక్క దేవియే చేయగలదు.
దేవా? ఆమె దేవియే యగును.
అవునా?
ఆమె నన్ను ఆశీర్వదించినది. ఆమె నేను గొడ్రాలిని కానని వచించినది. నేను అవశ్యము మాతనయ్యదనట. ఆమె తను సంపూర్ణ జగత్తుకే మాతనని వచించినది.
నిజమా? అనురాధ, మాతా మహాలక్ష్మి నీకు కన్య రూపంలో ప్రత్యక్షమై దర్శనమిచ్చిందా? సరిగ్గా చూశావా? ఆమె మహాలక్ష్మి మాతయేనా?
ఆమె మాతయే. మనము ఆమెను ఇతరుల సంతానము గురించి ప్రార్థించితిమి. అందుచే మన ప్రార్థనకు ప్రసన్నురాలై ఆమె మనకు సంతానము కలుగునని దీవించినది.
మాతా మహాలక్ష్మి దయా ఆశీర్వాదాలుంటే అసంభవాలు కూడా సంభవాలవుతాయి.
మాతా,
మాతా,
తమరు మాపై ఎల్లప్పుడూ దయ చూపించాలి. మాపై ఎల్లప్పుడూ దయ చూపించాలి మాతా.
మాతా, మమకారపు పుష్పములతో నా ఒడి శోభను అవశ్యము పెంపొందించుము మాతా, పెంపొందించుము.